కాలాన్ని నడిపించే భగవంతుడు కాలం కూడా ఆయన చెప్పేతంలో ఉంటుంది ఆయన కాలంతో అవసరం ఆది లేదు అంతం లేదు మధ్య లేదు దేవుడు కూడా ఆదితములు ఇదిగా ముందు శశి కాదు యేసు ప్రభు చెప్పాడు నేనే మార్గము సత్యము జీవము నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ పరలోకానికి ప్రశాంతి ఆయన లోకాలకి మనుషులంతా రక్షించడానికి ఏసు వారి కంటే ముందర పుట్టిన వాళ్ళంతా ఇప్పుడు మార్గదృష్టి లేరుంటే యేసు ప్రభు అంటే ఏసుకంటే ముందర పుట్టిన వాళ్ళంతా మరగ ఎవరైతే ఆదాము రాదు ఆదాము తర్వాత ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తల పరంపరలో ఆ ప్రవక్త కాలంలో ఆ ప్రవక్త సమయంలో ఆ ప్రవక్త ఏ దేశంలో వచ్చారో ఏ ప్రాంతానికి అయితే వచ్చారో ఆయన్ని నమ్మి ఆయన చెప్పిన వాస్తవాన్ని నమ్మి విశ్వసించిన వాళ్ళు సన్మార్గులే దుర్మార్గులు కాదు

ఎక్కువగా నీకంటే ప్రపంచంలో ఉండే ముస్లింలు అందరూ మూడు వందల కోట్ల ముస్లింలు అందరికంటే ఎక్కువగా ఎస్వర్ రెండో కోసం మేమే ఉన్నాము కానీ ఏదేమైనా నమ్మిన మాట నువ్వేమో యేసుని విశ్వసిస్తాను నేను యేసుని విశ్వసించకపోతే నేను కాదు ఒక లక్ష ఇరవై ప్రవక్తల్లో వేసువాడు ప్రవక్తగా ఇంకా సజీవుడుగా నేను నమ్ముతాను ఆయన పుట్టాడు కానీ మర్తాడు దేవుడు ఆయన బ్రహ్మని ఏసుగుడవ ఏంటంటే దేవుడి బిడ్డ దేవుడి బిడ్డ అంటే దేవుడికి పుట్టిన బిడ్డని కాదు యేసు అంటే ముందర అబురా సరే మేమే కాదండి అందరి ప్రవర్తన అందరి కుమారు కాయలు కాసేలాగా ఎప్పుడు ప్రతి రోజు ఐదు పూటలు అప్పురా ప్రతి ఒక ఐదు పూటలు ప్రవక్తల యొక్క పరంపరలో ఏంటంటే ఒక మహా మహాప్రవక్తగా సంబోధించే ఇబ్రాహిం అలీసా ఇబ్రాహిం అబ్రాహ ప్రవక్త ఏంటంటే ప్రతి రోజు ఐదు పూట నమ్మాలి కాదు దేవుడు అని ప్రభు అని శ్రమిస్తున్నా సరే ఖచ్చితంగా రక్షకుడు